ఫేర్ మీడియాకి స్వాగతం. నిన్న హరిత కాకతీయ హోటల్లో జరిగినటువంటి ప్రజాస్వామ్య పరిరక్షణ పౌర సమాజ బాధ్యత అనే అంశంపై రాజ్యాంగ పరిరక్షణ JAC అద్వర్యంలో నిర్వహించిన సదస్సులో జ- మాట్లాడినటువంటి వక్తలందరి అందరినీ ఒకే వీడియోలో చెప్పడము, దాన్ని చేయడము వీలు కానప్పటికీ దాన్ని నాలుగు భాగాలుగా విభజించి అందరి సౌలభ్యం కోసం ఫెయిర్ మీడియా తరఫున విడుదల చేస్తున్నాం.
हिंदुस्तान को जो चीज़ की ज़रूरत है, जब से आप लोग देख रहे थे कि जिस तरीके से हिंदुस्तान में कानून की धज्जियाँ उड़ाई जा रही हैं, S C, S T, O B C और माइनॉरिटीज़ के ऊपर जो जुल्म हो रहा है, उसके ऊपर ऐसे इंटेलेक्चुअल्स का बैठना, ऐसे तंजीमों का एकजुट होना आज वक्त की अहम ज़रूरत है। आज आप देखें हिंदुस्तान का जो आलम है, जब तक से सुन रहा था मैं, लेकिन आज लास्ट सेवेंटी फाइव इयर्स में जो जहनीयत दी गई, जो सोच दी गई, आप देखें कि हमारी नोट पर, हमारी करेंसी पर गांधी जी की फ़ोटो रहती है, यानी गांधी जी का नाम अमन और शांति के तौर पे लिया जाता है। गांधी जी की तस्वीर एक कीमती नोट के ऊपर लगाई गई ताकि लोग रोज़ गांधी जी को देखें, गांधी जी को याद करें। लेकिन आज माहौल ऐसा बन चुका है, गांधी जी के ख़िलाफ़ ख़ुद नफ़रत की भरी जा रही है। आपको टीवी पे देखने मिलता है कि गांधी जी की फ़ोटो लगाई जा रही है, उस पर जो है गोलियां मारे जा रहे हैं। आज डेमोक्रेसी में सब में बेहतरीन हथियार वो वोट है, वोट का इस्तेमाल है। जब हम सब एक हो जाएंगे, जैसा हिंदुस्तान भर में इंडिया कुटुंबी जैसा हुई, इंडिया का जो ख़याम अमल में आया, पूरे सेकुलर पार्टीज, पूरे एक सोच रखने वाली पार्टीज अपनी एक प्लेटफॉर्म पे आए हैं। उसी तरीके से हम डिस्ट्रिक्टों में, मंडलों में, गाँवों में एक ही प्लेटफॉर्म पर आकर एक पार्टी को वोट देने से हम हमारे डेमोक्रेसी को बचा सकते हैं, हम हमारे आइन को बचा सकते हैं, हमारे सेकुलरिज्म को बचा सकते हैं। Christians, Muslims, S C, S T, जो जो हमारे भाई हैं, सब जब एक हो जाएंगे तो हम हिंदुस्तान में बेहतरीन रिजल्ट देंगे।
सिर्फ वरंगल नहीं बल्कि ये मैसेज सारे तेलंगाना में, ये मैसेज सारे इंडिया में पहुंचे कि हम सारे एक प्लेटफॉर्म पे आ चुके हैं और आज फिरका परस्त ताकत, मोदी की जहनियत रखने वाली ताकत को हिंदुस्तान से निकाल फेंकना है। हम कोई तशद्दुद का रास्ता अख्तियार नहीं करेंगे। वोट डालना हमारी डेमोक्रेसी का अख्तियार है। अब उसका सहारा लेकर आज ऐसी गलत ताकतों को हम हिंदुस्तान से निकालेंगे। ऐसे ऑर्गेनाइजेशन जो भी काम कर रहे हैं उसके लिए हम, जैसा कि मैं हूँ और यहाँ पर मुदस्सिर एडवोकेट साहब भी बैठे हैं, दूसरे मुस्लिम ऑर्गेनाइजेशन है, सारे तेलंगाना के जो मुस्लिम ऑर्गेनाइजेशन है, हम उनको एकजुट करेंगे ताकि फ़िरका परस्त ताकतें हटे, सेकुलर हुकूमत आए। शुक्रिया, खुदा।
Thank you, thank you very much, sir.
కాలంలో ఇవాళ మనం ఉన్నాం. ఈ పరిస్థితుల్ని గూర్చి హెచ్చరించడం కోసం ఏర్పాటు చేసిన సదస్సు నిర్వాహకులు అభినందనీయులు. నిజమే, గత డెబ్బై ఏడు సంవత్సరాలుగా ఎన్నడూ లేనటువంటి ఒక ప్రత్యేక పరిస్థితి ఇవాళ ఏర్పడింది. ఇంతకుముందు డిటిపి డిటిఎఫ్ కామ్రేడు చెప్పినట్టుగా మనం ఎప్పుడూ విమర్శించిన వాళ్ళని సానుకూలంగా మాట్లాడాల్సిన పరిస్థితులు, ఎప్పుడూ మాట్లాడని విషయాల్ని మాట్లాడాల్సిన పరిస్థితులు ఇవాళ ఏర్పడుతున్నాయి. గాంధీని, నెహ్రూల్ని విమర్శించిన వాళ్ళు వాళ్ళ సానుకూల అంశాల గురించి మాట్లాడాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ప్రభుత్వ పాలనని తూర్పారా బట్టి నిశితమైన విమర్శలు చేసిన వాళ్ళం ఇవాళ వాళ్ళేమి ప్రమాదకారులు కాదు, పైగా ప్రమాదాన్ని నివారి నివారించడానికి, నియంత్రించడానికి ఉపయోగపడేటటువంటి ప్రతినిధులుగా భావించే కాలం ఏర్పడింది. ఈ రాజ్యాంగ వ్యవస్థని రూపుమాపాలి, నిర్మూలించాలి అని నిప్పులు చెరిగినటువంటి శక్తులు ఇవాళ ఈ రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. నాలుగేళ్ల క్రితం రాజ్యాంగ హక్కుల్ని రక్షించుకోవాలన్న దగ్గర ప్రారంభమై ఎన్ఆర్సి, సిఏఏ ఉద్యమం తర్వాత రాజ్యాంగాన్ని కూడా రక్షించుకోవాలి అని వేదికలు ఏర్పాటు చేసుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. కారణం ఏమిటి? పంతొమ్మిది వందల ఇరవై ఐదులో రెండు సంస్థలు ఈ దేశంలో పుట్టాయి. సెప్టెంబరు ఇరవై ఏడున ఆర్ఎస్ఎస్, డిసెంబర్ ఇరవై ఐదున భారత కమ్యూనిస్ట్ పార్టీ ఒక సంవత్సరంలోనే. సరే, భారత కమ్యూనిస్ట్ పార్టీ పంతొమ్మిది వందల ఇరవైలోనే పుట్టిందనే మరొక వాదన ఉన్నప్పటికీ ఈ రెండు సాయుధ పందాలే ఎంచుకున్నాయి. ఈ రెండు కూడా ఆనాడు ఉన్నటువంటి వ్యవస్థని కూల్చివేసి సాయుధంగా సాయుధ రాజకీయ ప్రక్రియతో కూల్చివేసి తామనుకున్న లక్ష్యాల్ని సాధించుకోవాలని అటు ఆర్ఎస్ఎస్ ఇటు కమ్యూనిస్ట్ పార్టీ కూడా భావించాయి. ఆర్ఎస్ఎస్ ఈ పెట్టుబడి ప్రాతిపదిక మీద ఏర్పడేటటువంటి ఆధునిక ప్రజాస్వామ్యమే అక్కర్లేదు, ఆధునిక లౌకికవాదం అక్కర్లేదు, మనువాద రాజ్యమే ఏర్పడాలి, ఫ్యూడలిజం ఫ్యూడలిజం కంటే ముందున్న రాచరిక కాలాలకి ప్రాతినిధ్యం వహించిన రాజ్యాంగ వ్యవస్థే మళ్ళీ తిరిగి రావాలి, ఈ ఆధునిక ప్రజాస్వామ్య రాజ్యాలు అక్కర్లేదని చెప్పి వాళ్ళు సాయుధంగా లాఠీలతోని వాళ్ళు ఆర్ఎస్ఎస్ కార్యకర్తలకి శిక్షణ ఇచ్చి ఒక సాయుధ పందాన్ని ఎంచుకున్నది. భారత కమ్యూనిస్ట్ పార్టీ సాయుధ పందా ఎందుకు ఎంచుకున్నదంటే, ఈ ఆధునిక సోకాళ్ళు ప్రజాస్వామిక వ్యవస్థలు మాకు అక్కర్లేదు, ఈ సోకాళ్ళు లౌకిక వ్యవస్థలు కూడా మాకు అక్కర్లేదు, మాకు ఒక జనతా ప్రజాస్వామ్య వ్యవస్థ ద్వారా సోషలిస్టు మార్గాన్ని వ్యవస్థని నెలకొల్పుకోవాల్సిన అవసరం ఉంది, అందుకు సాయుధ మార్గమే అనుసరణీయమైందని చెప్పి వాళ్ళు భావించారు.
కొన్ని కంపెనీలు ఆ బాండ్లు కొన్నాయి, కొన్ని కొన్ని పార్టీలకు ఇచ్చినాయి. వ్యాపార సంస్థలు, వాణిజ్య సంస్థలు రాజకీయ పార్టీలకి బహిరంగంగానో రహస్యంగానో విరాళాలు ఇవ్వటం కొత్త కాదని మనందరికీ తెలుసు. పైగా ఇది ఇంతకు ముందంతా లేకుండా ఇప్పుడు కొత్తగా అకస్మాత్తుగా పుట్టుకొచ్చిన ప్రక్రియ కాదని కూడా మనకు తెలుసు.
నిజానికి మన దేశంలోనే కాదు, బాగా పరిణితి చెందిన ప్రజాస్వామిక దేశాలుగా మనం చెప్పుకునే అమెరికా, బ్రిటన్, జర్మనీ, ఫ్రాన్స్ లాంటి దేశాలలో కూడా ఏదో ఒక స్థాయిలో అక్కడుండే ఎన్నికల రాజకీయాల్ని డబ్బు శాసిస్తోందన్న విషయం కూడా మనకు తెలుసు. అయినా ఈ ఎన్నికల బాండ్లకి ఇంత ప్రచారం ఎందుకు వచ్చిందనేది మనం వేసుకోవాల్సిన ప్రశ్న. ఇంతకాలం కూడా మన దేశంలో చాలామంది ఆలోచనాపరులు ఏమనుకుంటున్నారంటే, ఈ దేశంలో బూర్జువా ప్రజాస్వామ్యం అనేది దాని పూర్తి అర్థంలో విజయవంతంగా నడుస్తున్నది అని భావించారు ఇంతకాలం వాళ్ళు. ఇది ప్రజాస్వామ్యం కాదు, ఇది ధనస్వామ్యము ఆచరణలో అని చెప్తే మూతి విరిచిన వాళ్ళు కూడా చాలామంది మేధావులు ఉన్నారు ఇక్కడ. ఇక్కడంటే ఇక్కడ కాదు, ఈ దేశంలో. ఇప్పుడు మొత్తం బట్టబయలైంది. వేమన అన్నాడు కదా, పొట్ట విప్పి చూడ వేరు పురుగులుండు. పై వాక్యాలు మనకు అవసరం లేదు. పొట్ట విప్పి చూడ వేరు పురుగులుండు. ఈ దేశంలో ప్రజాస్వామ్యం పేరుతో అమలవుతున్న ప్రజాస్వామ్యం పేరుతో అమలవుతున్న ధనస్వామ్యపు పొట్ట విప్పి చూపించింది సుప్రీంకోర్టు జడ్జిమెంట్. చూపిస్తే దాని పొట్ట నిండా లుకలుకలాడుతున్నటువంటి కోట్లాది క్రిములు మన కంటపడ్డాయి. ఒక్కసారిగా ఉలిక్కి పడ్డాం, ఇదేమిటి వ్యవహారం అని చెప్పి కొంత ఆలోచన మన మెదళ్ళలోకి వచ్చింది. ఇప్పుడే మిత్రుడు ఒక ఆయన అసలు ఎలక్టరల్ బాండ్స్ అంటే ఏమిటి అన్నారు. నేనేమనుకున్నానంటే నాలుగైదు చోట్ల మాట్లాడాను, కానీ వరంగల్లో చైతన్యం స్థాయి చాలా ఎక్కువ కాబట్టి ప్రాథమిక విషయాల్లోకి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇంకాస్త లోపలికి వెళ్దామని అనుకున్నా. అయితే మిత్రులు ఈ ప్రశ్న వేశారు, ఎలక్టరల్ బాండ్స్ అంటే అసలు ఏమిటి? ఎలక్టరల్ బాండ్స్ అనేది ఒక గంభీరమైన పేరుగా ఉంది, కానీ ఎన్నికల నిధులు అంతే. ఎన్నికల నిధులు. ప్రభుత్వం ఏం చేసిందంటే రెండు వేల పదిహేడులో అరుణ్ జైట్లీ ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు పార్లమెంటు చేత ఒక చట్టాన్ని ఆమోదింపజేసింది. నేను పార్లమెంట్ ఆమోదించింది అంటలే, పార్లమెంటు చేత ఆమోదింపజేసింది ప్రభుత్వం.
రాజకీయ పార్టీలకి నిధులు అవసరం. ఆ నిధులు ఎవరివ్వాలి? వ్యాపార సంస్థలు ఇవ్వాలి. ఎప్పటి నుంచి ఇస్తున్నాయని కూడా అరుణ్ జైట్లీ అంగీకరించాడు. అయితే ఇంతకాలం రహస్యంగా ఇస్తున్నాయి అవి. ఏ పార్టీకి ఎన్ని వందల కోట్లు వచ్చాయో కూడా మనకు లెక్క తెలియటం లేదు. కాబట్టి దాన్ని తీసేసి రాజకీయాల్లో పారదర్శకతని, నిజాయితీని ప్రవేశపెట్టడం కోసం ఈ స్కీముని ప్రవేశపెట్టాను అన్నాడు ఆయన. స్కీమ్ ఏమిటి అంటే, ఇందాక ఆయన అడిగారు కాబట్టి చెప్తున్నాను, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చేత కేంద్ర ప్రభుత్వం కొన్ని బాండ్లు అమ్మించింది, కొన్ని పత్రాలు అమ్మించింది. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చేత అమ్మించడానికంటే ముందు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆమోదాన్ని కూడా పొందారు ఈ బాండ్ల అమ్మకానికి. మనం వాడేటువంటి నోట్లు ఉన్నాయి కదా, రూపాయి నోట్లు, వంద రూపాయల నోట్లు, ఐదు వందల రూపాయల నోట్లు, అవి ప్రింట్ చేసేటువంటి నాసిక్లోని ప్రింటింగ్ ప్రెస్లో బాండ్ పేపర్ మనందరికీ తెలుసు, కోర్టు లావాదేవీల్లో, ఆస్తుల లావాదేవీల్లో వాడతాం. ఆ బాండ్ పత్రాలను ముద్రించారు, ప్రభుత్వమే ముద్రించింది. ముద్రించినందుకు ప్రభుత్వం చెప్పిన లెక్కల ప్రకారంగా పద్నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు అయింది. కేవలం బాండ్లు ముద్ర వేసినందుకు పద్నాలుగు కోట్ల రూపాయలు. ఆ బాండ్లను ముద్రించి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి ఇచ్చారు. స్కీములో ఏమన్నారంటే, వెయ్యి రూపాయల బాండ్లు, పదివేల రూపాయల బాండ్లు, లక్ష రూపాయల బాండ్లు, పది లక్షల రూపాయల బాండ్లు, కోటి రూపాయల బాండ్లు, వాటి డెనామినేషన్స్ విలువ. అంటే మీరు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి వెళ్ళి వెయ్యి రూపాయల బాండ్ అయినా కొనుక్కోవచ్చు.